హలో అండి అందరికీ. ఈ వీడియో చాలామందికి బాగా ఉపయోగపడిద్దండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇవన్నీ న్యాచురల్ సోప్స్ అండి, మేము ఇంట్లో చేస్తున్నాము. అవి టమోటా సోపు, కాఫీ సోపు, మనకు అలోవెరా, బీట్రూట్ అన్నీ రకరకాలు ఉంటాయండి. నేను మొత్తం మీకు లిస్ట్ కూడా ఇస్తాను, ఈ లిస్ట్లో చదువుకోండి, ఏం వాడితే ఎలా ఉంటుంది, అన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా వచ్చింది అనేది కూడా ఉంది. ఇవి వచ్చేసి ఆనియన్ హెయిర్ ఆయిల్ అండి. ఇది వాడినా కూడా చాలా బాగుంటుంది. హండ్రెడ్ ఇప్పుడు మనకి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉంటుందండి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. మీకు మామూలుగా సోప్స్ ఏంటంటే ఒక్కో సోప్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఉంటుందండి. మామూలుగా మీకు షిప్పింగ్ అనేది తగ్ మామూలుగా ఒక సోప్ అయినా కూడా హండ్రెడ్ షిప్పింగ్ ఉంటుంది. మీరు లేదు ఒకేసారి మీరు టెన్ సోప్స్ కానీ ఫిఫ్టీన్ కానీ అలా బుక్ చేసుకున్న హండ్రెడ్ ఉంటుంది షిప్పింగు. అంటే తీసుకున్న దాన్ని బట్టి కొంతమంది ఏంటంటే రకరకాలుగా ఒక ఐదారు సోపులు కలర్స్, అలోవెరా ఒకటి, టమోటా ఒకటి అలా తీసుకున్నారనుకోండి, షిప్పింగు హండ్రెడే పడిద్ది. లేదు ఒకటే ట్రై చేస్తామన్నా కూడా ఎక్కడికైనా పంపించాలంటే షిప్పింగ్ అంతే ఉంటుంది కదండి. పోస్టులు అయితే కొంచెం తగ్గిద్ది షిప్పింగ్ అనేది. మీరు ఏదైనా మీకు నచ్చిందనుకోండి ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఇక్కడ చూడండి, beetroot, aloe vera, potato soap, orange soap, tomato, మళ్ళీ ముల్తానీ మట్టి, ఇవన్నీ మేము చేస్తామండి. ఫేస్ వాష్ అన్నీ వీటిలో మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇచ్చాను చూడండి. సోప్స్ అయితే అదండి, అంత కాస్ట్ ఉంటుంది. మీరు తీసుకోవాల్సినవి అవి ఆనియన్ హెయిర్ ఆయిల్ కానీ, షాంప్సు, కాజాలు, కాటక్ కానీ, లిప్ బాము, లిప్స్టిక్ అన్నీ ఉంటాయండి. చాలా ఉంటాయి. అన్నీ హోమ్ మేడ్ సో హోమ్ మేడ్లోని ఇంట్లో మనకి న్యాచురల్స్ వాటి బట్టి చేస్తాము. మీకు కానీ ఏదైనా కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. నేను నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్కి కానీ వాట్సాప్లో హాయ్ పెట్టేసి మీకు ఏమేం కావాలి అనేది డీటెయిల్స్ అన్నీ క్లియర్ కనుక్కోండి. ఆనియన్ హెయిర్ ఆయిల్ కానీ, షాంప్స్ ఉంటాయి, లిప్ బామ్, లిప్స్టిక్ అట్లాంటివి ఏదైనా నాకు చెప్పారంటే ఆ ఫొటోస్ అనేది నేను వాట్సాప్లో పెడతాను. అప్పుడు మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ కాదు. ఆన్లైన్లో పేమెంట్ చేస్తే మీ అడ్రస్ అవన్నీ ఇచ్చారంటే మీకు ఒక టెన్ డేస్లో వచ్చేసిద్దండి. వన్ వీక్ టెన్ డేస్లో వస్తాయి. మీకు త్వరగా కావాలి అని చెప్పినా కూడా కొంచెం ఫాస్ట్ డెలివరీ చేసిన అమౌంట్ ఎక్కువ ఉంటుంది డెలివరీకి తీసుకోవచ్చు. కానీ అన్నీ న్యాచురల్గా భలే ఉంటాయండి. మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ కూడా రివ్యూ ఇచ్చారు, మీరు చూసుంటారు. రివ్యూ కూడా పెట్టాను దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.